అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. రాష్ట్రంలో నూతన రేషన్ కార్డులు రాబోతున్నాయి. ఈ నూతన రేషన్ కార్డులు ఎలా ఉంటాయి, నియమ నిబంధనలు ఏంటి, అసలు ఎటువంటి కండిషన్స్ ఉంటాయనే అంశము ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు కొత్తగా వచ్చినప్పుడు రేషన్ కార్డులు కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే పాత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి రేషన్ కార్డుల మీద ఆయా గవర్నమెంట్కి సంబంధించినటువంటి మరి ముఖ్యమంత్రుల ఫోటోలు కానీ ఇతర లోగోస్ కానీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మారిన వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అనేది చాలా సాంప్రదాయంగా వస్తుంది, ఆనవాయితీగా కూడా వస్తుంది. సో ఈ నేపథ్యంలోనే కొత్తగా మరి ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ మరి రేషన్ కార్డులను కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కసరత్తు అయితే ఇప్పటికే ప్రారంభించిందని కూడా మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా ప్రస్తుతం అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం రేషన్ కార్డులను మనం ఒకసారి పరిశీలిస్తే దాదాపు కోటి నలభై ఏడు లక్షల ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. ఈ రేషన్ కార్డులు సంబంధించి మరి టీడీపీ ప్రభుత్వం కొత్తగా ఏమన్నా పెంచుతుందా లేకపోతే ఈ ఉన్న కార్డులను ఏమన్నా తగ్గిస్తుందా అనేది కూడా మనం చూడాలి. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ లేకపోతే ఇతర అంశాలకు సంబంధించినటువంటి ప్రాతిపదికన చూసుకుంటే ఏదైనా ఒక పథకం కానీ ఏదైనా ఒక సంక్షేమ పథకం అమలు కానీ ఖచ్చితంగా ఆయా లబ్ధిదారుడికి వైట్ రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలని ప్రభుత్వం అయితే ఒక నియమ నిబంధనల్ని విధిస్తూ ఉంటుంది. ప్రస్తుతం అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి కార్డులని రైస్ కార్డులుగా పిలుస్తూ ఉన్నారు. ఈ రైస్ కార్డులని ఈ రైస్ కార్డులుగా పిలుస్తున్నటువంటి రేషన్ కార్డులు మరి వచ్చే ప్రభుత్వంలో ఎన్ని ఉంటాయి ఏంటి అనేది కూడా మనం త్వరలోనే తెలుస్తుంది. అయితే ఇక్కడ రేషన్ షాప్ రేషన్ షాపులకు సంబంధించినటువంటి అంశం ఇప్పుడు ప్రస్తుతం అయితే రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే రేషన్ ఉందో ఆ రేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని పరిశీలిస్తే ఇక నుంచి రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కళ్ళు రేషన్ షాపులకు వెళ్ళి తమ రేషన్ను తెచ్చుకునే విధానం మళ్ళీ రాబోతుందంటూ కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. అంటే ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం గడప గడపకు రేషన్ పంపిణీ వాహన పంపిణీ చేసేందుకు వాహనాలను ఏర్పాటు చేసి ఆయా ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొంతమంది కొన్ని కుటుంబాలకు ఒక వాహనాన్ని ఏర్పాటు చేసి ఆ వాహనాల ద్వారా రేషన్ను ఇప్పటి వరకు పంపిణీ చేస్తున్న పరిస్థితి. అయితే ఇక నుంచి ఈ రేషన్ షాపులకు సంబంధించిన ఈ రేషన్ వాహనాల మీద కొన్ని పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే రేషన్ వాహనాలు అయితే ఉన్నాయి కానీ ఏదైతే ప్రభుత్వం అన్నట్టు అన్నట్లుగా గడప గడపకు ఏది తీసుకురావట్లేదు. ఆయా ప్రాంతాల్లో ఒక ప్రాంతంలో పెట్టి అందరినీ అక్కడికి రప్పించి రేషన్ పంపిణీ చేస్తున్నారని కూడా ఒక విమర్శ అయితే ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం ప్రభుత్వం మరి ఈ వాహనాలను ఉంచుతుందా లేదని కూడా మరి ఒక డౌట్ అయితే ఉంది, ఒక అనుమానం అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఈ రేషన్ షాపులు కానీ ఈ రేషన్ వాహనాలని చేసి కొంత ఖర్చు తగ్గించుకునే విధంగా ఆలోచిస్తున్నట్టు కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. ఇక నుంచి మొత్తంగా చూసుకుంటే మరి కొత్తగా వచ్చేటువంటి రేషన్ కార్డులు ఎలా ఉంటాయి ఏంటి అనేది మనం ఒకసారి పరిశీలిస్తే ప్రస్తుతం అయితే ఉన్నటువంటి బ్లూ కార్డు ఎల్లోగా మారబోతుంది. దాని మీద ప్రస్తుతం అయితే మరి తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఈ మిగతా కొన్ని లోగోలు అయితే కొత్తగా రానున్నాయి. నేపథ్యంలో రేషన్ కార్డులు ఎలా ఉండబోతున్నాయంటే దాని మీద మరి ఇప్పటి వరకు కొన్ని ఆయా కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక పేరు, మా తర్వాత తర్వాత అందుట్లో ఉన్నటువంటి కొన్ని తర్వాత ఆ కుటుంబ సభ్యుల పేర్లు అయితే ప్రధానంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఎలా ఉండబోతున్నాయి ఏంటి, దాని ప దాని దాని రూపురేఖలు కానీ ఎలా ఉండబోతున్నాయని మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది. అయితే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయని కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు అయితే ఖచ్చితంగా జూ మరి జూలై నెల నుంచి కొత్త రేషన్ కార్డులు వస్తాయంటూ కూడా కొంత సమాచారం అయితే వార్త అయితే ఉంది. కానీ ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది కాబట్టి, అంటే ఇంకా రాబోతుంది కాబట్టి మరి కొంత సమయం తీసుకుంటుందని కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు ప్రింట్ అవ్వాలి, దానికి సంబంధించినటువంటి మరి అర్హతలు కానీ లేకపోతే నియమ నిబంధనలు కానీ ఖచ్చితంగా పాటిస్తే ఎవరైతే ఈ నిబంధనలు ఉంటారో వాళ్ళకి కొత్త కార్డులు ఇచ్చేందుకు కూడా ప్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ ఈ ఉన్నటువంటి దాదాపుగా లక్ష కోటి కోటిన్నర ఉన్నటువంటి రేషన్ కార్డులను తగ్గిస్తారా ఇంకా పెంచుతారా అనేది కూడా ప్రస్తుతం అయితే మరి చూడాలి. ఎందుకంటే రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ప్రతి సంక్షేమ పథకానికి అర్హతగా వైట్ రేషన్ కార్డును చూస్తూ ఉన్నారు. వైట్ రేషన్ కార్డు ఉంటే మిగతా పథకాలకు కొంత అర్హతగా భావిస్తూ ఉన్నారు. దానికి ప్రథమంగా రేషన్ కార్డే, వైట్ రేషన్ కార్డే దీనికి చూస్తూ ఉన్నారు. గతంలో రేషన్ కార్డు బియ్యం రేషన్ కార్డు ఒకటి ఉండేది. ఆ తర్వాత ఎరుపు white ration card, red ration card ఉండేది. అయితే అవన్నీ తీసేసి ఒకటే రేషన్ కార్డు పెట్టారు. ప్ర ప్రస్తుతం అయితే దానికి సంబంధించిన కొన్ని నియమ నిబంధనలు అయితే అమల్లో ఉన్నాయి. ఈ ప్రస్తుతం ప్రభుత్వం ఎటువంటి నిబంధనలు తీసుకుంటుంది అనేది కూడా మనం ఒకసారి పరిశీలిస్తే గ్రామీణ ప్రాంతాలలో పదివేలు ఆదాయం కలిగినటువంటి నెలకు పదివేలు ఆదాయం లోపు ఉండాలి. మరి పట్టణ ప్రాంతాలలో పన్నెండు వేలు లోపుగా ఉంటే అటువంటి వా ఫ్యామిలీని దరిద్ర రేఖ దిగువన బీపీఎల్ ఫ్యామిలీగా గుర్తిస్తారని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక మూడు ఇక గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ మూడు ఎకరాలు మాగాణి పది ఎకరాల మెట్ట ఉంటే ఖచ్చితంగా వారికి ఈ రేషన్ కార్డు అర్హత ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా నెలకు దాదాపుగా మరి ఇప్పుడు కరెంటు మూడు యూనిట్ మూడు వందల యూనిట్లు ఉంటే ఖచ్చితంగా వారికి పథకాలు కానీ లేకపోతే రేషన్ కార్డు కానీ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అయితే కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మరి టీడీపీ ప్రభుత్వం ఈ మూడు మూడు వందల యూనిట్ ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తారా లేకపోతే దాన్ని ఏమైనా పెంచుతారా, ఆ యూనిట్లు ఏమైనా పెంచుతారా లేకపోతే అసలు ఈ నిబంధనని తీసివేస్తారని కూడా ఒక మరి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవాల్సిన అంశంగా తెలుస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం అయితే ఆ కుటుంబంలో ఆ బీపీఎల్ ఫ్యామిలీలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రభుత్వ పెన్షన్ తీసుకున్నటువంటి వారు కూడా ఉండకూడదని ఒక నియమ నిబంధనలు అయితే ఖచ్చితంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇక ప్రభుత్వం చూసుకుంటే ఇక ఆ కుటుంబంలో టూ వీలర్ ఉండొచ్చు, త్రీ వీలర్, ఫోర్ వీలర్ అనేది ఉండకూడదని చెప్తున్నారు. ఫోర్ వీలర్ అంటే కారు, ఖచ్చితంగా కారు ఉంటే మాత్రం వారికి ఈ రేషన్ కార్డు ఇవ్వరు అనేది కూడా ఇప్పటివరకు ఉన్నటువంటి నిబంధన. అయితే ఈ నిబంధన కూడా ఉంచుతారా లేకపోతే ఏదన్నా సవరణ చేస్తారని కూడా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఈ ఫోర్ వీలర్కి సంబంధించి కొన్ని నియమ నిబంధనలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం అయితే ట్యాక్సీకి సంబంధించిన ట్యాక్సీ ఏదైనా ఉంటే పర్వాలేదు. ఆ తర్వాత వ్యవసాయానికి సంబంధించినటువంటి ట్రాక్టర్ కూడా ఉన్నా పర్లేదు. అదే అదేవిధంగా ఆటో ఆటో ఉన్నా కానీ ఈ దీనికి నియమ నిబంధనలకు లోబడి రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి కూడా ఉందంటూ ఉన్నారు. ఇక కుటుంబంలో ఆదాయం పన్ను మాత్రం చెల్లించకూడదు. ఎవరైనా సరే ఆ కుటుంబంలో ఆదాయం పన్ను ఎవరైనా చెల్లిస్తూ ఉంటే వారికి మాత్రం రేషన్ కార్డు మరి రాదు అని కూడా నియమ నిబంధనలు అయితే చెప్తున్న నేపథ్యంలో మరి వచ్చే ప్రభుత్వంలో ఎటువంటి నిబంధనలు ఉండబోతున్నాయి ఏంటి అనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి చూసుకుంటే ప్రభుత్వం మారింది కాబట్టి రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డులు అయితే త్వరలో రాబోతున్నాయి. ఇది జూలైలో ఉంటుందో ఆగస్టులో ఉంటుందో అనేది కొంత మనం వేచి చూడవలసిన అంశం కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే రేషన్ కార్డులు అయితే కొత్త రాబోతున్నాయి. చూద్దాం అది మరి ఎలా ఉండబోతుంది ఏంటి. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే టీడీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు హామీలు, ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశం కూడా ప్రధానంగా చర్చగా ఉంది. ఈ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇటువంటి పథకాలు వర్తించే విధంగా చూస్తారా లేకపోతే దీంట్లో ఏమైనా నిబంధనలు సడలిస్తారని కూడా మరికొద్ది రోజుల్లో తేలిపోయిన అంశం.